హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే చాలా అంటే చాలా మంచి చిట్కా అయితే తీసుకొచ్చేసానండి కాళ్ళు అనేటివి చాలామందికి పగిలిపోయి చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి వాళ్ళ కోసం నేను ఒక మంచి చిట్కా అయితే తీసుకొచ్చేసానండి మనం ప్రతిరోజు ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం అనేది చిట్కాలు చెప్పుకుంటూ ఉంటాం కదండి అలాగే ఈరోజు కూడా ఇంట్లో ఉండే వస్తువులతోనే మాత్రమే చిట్కా చెప్తున్నానండి ఉల్లిపాయ ఉంటుంది కదండి ఒక ఉల్లిపాయని తీసుకొని మీకు నచ్చినట్లయితే మిక్సీలో వెయ్యండి లేదు అనుకుంటే వాటిని ఈ విధంగా కోరుకునైనా సరే పేస్ట్ అనేది చేసుకోండి అయితే కాళ్ళు పగుళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడతారు ఒక్కోసారి మీ కాలు మీ కాళ్ళకి తగిలినా లేకపోతే వేరే వాళ్ళకి తగిలినా గీరుకుపోతూ ఉంటాయి నడవాలంటే మడమలు నొప్పి పెడతాయి అలాగే కాకుండా అవి ఎంతలా పగులుతాయంటే రక్తాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి చాలామంది ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు వాటి కోసం క్రీమ్స్ కూడా రాస్తూ ఉంటారు అలా కాకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకోవచ్చు అందుకని చెప్పేసి నేను ఇప్పుడు మీకు ఈ చిట్కా అనేది చెప్తున్నా అయితే నేనైతే ఈ ఉల్లిపాయని పేస్ట్ అనేది చేసుకున్నాను కదండి ఇందులో మరొక కలుపుకొని మనం ఏ విధంగా మనం కాలు పగలని తగ్గించుకోవచ్చు అని చెప్పుకోవచ్చు ఇక మన ఇంట్లో కొబ్బరి నూనె అనేది కంపల్సరీగా ఉంటుంది ఈ నూనె కాదు ఏ నూనె అయినా సరే కొబ్బరి నూనెని యూస్ చేసుకుంటే ఇప్పుడు మనం కొబ్బరి నూనె అనేది ఇంట్లో ఉంటుంది కాబట్టి వేసుకున్నాం అలాగే వ్యాజిలిన్ కూడా దీనిలో కలుపుకోవాలండి ప్రతి ఒక్కరి ఇంట్లో వ్యాజిలిన్ ఉంటుంది కదా వ్యాజిలిన్ కూడా వేసుకోవచ్చు అనుకోవచ్చు మరి ఇంట్లో వ్యాజిలిన్ ఉన్నప్పుడు వ్యాసిలిన్ రాస్తే తగ్గిపోతుంది కదా అని కూడా మీరు అనుకోవచ్చు నేను కొద్దిగా యూజ్ చేస్తున్నా కావాలనుకుంటే మీరు వ్యాసిలిన్ వేసుకోవచ్చు లేదు అంటే కొబ్బరి నూనె ఇది మాత్రం సరిపోతుంది ఉల్లిపాయ రసం నేనైతే ఇంట్లో ఉంది కాబట్టి నేను కొద్దిగంత వ్యాసిలిన్ కూడా వేసుకున్నాను మీరు వ్యాజ్లేని వేసుకోవాలని ఏం లేదు కొబ్బరి నూనె ఉల్లిపాయ పేస్ట్ వాటితో పాటు కొద్దిగంత పసుపును కూడా వేసుకోండి పసుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది కాళ్ళు సందుల్లో ఒరుపులు వస్తే ఈ కొబ్బరి నూనెను పెట్టు కొబ్బరి నూనె పసుపుని రాసుకున్నట్లయితే చాలా చక్కగా తగ్గుతుంది ఇదివరకు వీడియోలో కూడా నేను మీకు అందరికీ చాలా చక్కగా చెప్పాను కాళ్ళ మధ్యన ఎక్కువ శాతం ఆడవాళ్ళు నీటిలో ఉంటారు కదండి నీటిలో ఉన్నప్పుడు ఈ విధంగా కాళ్ళు వరిసిపోతూ ఉంటాయి అలాంటప్పుడు కొబ్బరి నూనె పసుపు పెట్టుకుంటే తగ్గిపోతుందని అలాగే ఇప్పుడు కాళ్ళ పొగళ్ళకు కూడా ఈ విధంగా పసుపు కొబ్బరి నూనె అలాగే ఉల్లిపాయ పేస్ట్ కానీ పెట్టినట్లయితే చాలా చక్కగా కాళ్ళు అనేటివి తగ్గిపోతూ ఉంటాయి మా వీడియోలు మా చిట్కాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోకి ఒక లైక్ చేయండి ఈ వీడియోలో ఇదైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ చిట్కా మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి ఇదిగోండి ఈ విధంగా చక్కగా నేను రెండు కాళ్ళకి రాసుకుంటే మీరు ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు రాసుకోండి పడుకునేటప్పుడు ఎందుకే రాసుకోవాలంటే నిద్రలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి మనము ఏది రాసుకున్నా చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా చక్కగా రాసుకుంటే మీకు కూడా బాగా ఇది అవుతుంది ఉపయోగపడుతుంది ఇదే విధంగా చేసుకోండి